సంకల్ప శక్తికి అవధులు లేవు. సంకల్పాలను పరిశుద్ధం చేసుకున్న వారే పిరమిడ్ మాస్టర్స్. విశేషమైన ప్రచండమైన ధ్యానం ద్వారా పరిశుద్ధ ఆత్మలై ఈ యొక్క ధ్యాన శాస్త్రం యొక్క నిపుణులుగా, ధ్యాస శాస్త్రజ్ఞులుగా మరి సమాజంలో కళ్యాణాన్ని ఆవిష్కరించడానికి నడుం బిగించిన వారు. మిత్రులారా, స్వకళ్యాణం ధ్యానం ద్వారా, లోక కళ్యాణం అన్నది సంకల్ప శక్తి ద్వారా, నా స్వంత కళ్యాణం నా ధ్యానం ద్వారా, మరి లోక కళ్యాణానికి నా యొక్క అఖండమైన సంకల్పం, మరి లోక కళ్యాణానికి నా యొక్క అఖండమైన సంకల్పం. మానవుని సంకల్ప శక్తికి అవధులు లేవు. ఏది కావాలంటే అది పొందగలం, పొంది తీరవలే. ప్రతి కోరికను సాకారం చేసుకోవడానికే ప్రతి జీవితం. కోటాను కోట్ల కోరికలను సాకారం చేసుకోవడానికి కోటాను కోట్ల జీవితాలు. అనంత జీవన స్రవంతి సాధన, ధ్యాన సాధన, సంకల్ప శాస్త్ర అధ్యయనం, సాధన, ఇవన్నీ కూడాను వెరసి మానవుడు కళ్యాణానికి, లోక కళ్యాణానికి కారకాలు. ఏదైతే మానవ కళ్యాణానికి మార్గమో అదే లోక కళ్యాణానికి కారణం. లోకం అన్నది మానవులతో కూడుకున్న సమూహం. నెక్స్ట్ టాపిక్, లోకం అన్నది మానవులతో కూడుకున్న సమూహం. ఎప్పుడు ప్రోత్సాహం ఇవ్వవలే. చిన్నపిల్లలకు నువ్వు అది చెయ్యలేవురా అనే మాట ఎప్పుడు వినిపించకూడదు. మనం ఊరికే అంటుంటాము అది చెయ్యలేవురా అని, అలా అనకూడదంట. కంట్రోల్లో పెట్టుకోండి అమ్మాయిలు. అలాంటి మాటలు పెద్దల నుంచి ఎప్పుడు రాకూడదు. పెద్దల నుంచి ఇలాంటి మాటలు రావద్దంట. నువ్వు ఇది చెయ్యలేవురా, నువ్వు ఇది చెయ్యలేవమ్మాయి, ఇలాంటి మాటలు రాకూడదు. ఎప్పుడు ప్రోత్సాహం అన్న దానిని ఇవ్వవాలి. మనం ఏదన్నా చెప్పాలనుకుంటే ప్రోత్సాహం అనే దాన్నే ఇవ్వాలంట. నిరుత్సాహము ఇవ్వరాదు. ఎవరిని నిరుత్సాహపరచరాదు, అందరినీ ప్రోత్సాహపరచవలే. Motivation, not demotivation.
ప్రోత్సాహం అన్న దానిని ఎప్పుడు అలా అలా పంచుతూ ఉండాలి. ఎప్పుడు ప్రోత్సాహాన్ని పంచాలని చెప్తున్నారు సారు. నిరుత్సాహము ఆ యొక్క ఊసే ఉండరాదు, ఆ యొక్క పలికే ఉండరాదు, ఆ యొక్క ఆలోచనే ఉండరాదు. ఏమైనా చెయ్యగలవు అన్న మాటే సరి అయిన మాట. ఏమైనా చేయగలను అన్న ఆలోచనే సరి అయిన ఆలోచన. నీ ఆలోచనే నిన్ను పటిష్టం చేస్తుంది. నీ మాటే నిన్ను మరి లోకాన్ని పటిష్టం చేస్తుంది. మీ ఆలోచన పక్కవాడికి చేరదు, నీ మాట ప్రపంచానికి చేరుతుంది పలికిన వెంటనే. నెక్స్ట్ టాపిక్, మౌనం, ధ్యానం. My dear friends, ధ్యాస అంటే శుద్ధి. మన మనస్సులో ఆ యొక్క ఆలోచనలు శుద్ధంగా ఉంచుకొనవలె. ఏక ఆలోచనలు పటిష్టం చేయవలె. ధ్యానశక్తి ద్వారానే సంకల్ప శక్తి. ఎంత ధ్యానంలో మనం ఉంటామో అంత సంకల్ప శక్తి మనకు సమకూరుతుంది. ధ్యానం ఎక్కువ చేస్తేనే మనకు సంకల్ప శక్తి సమకూరుతుంది. ఎంత మౌనంగా ఉంటామో అంత సంకల్ప శక్తి మనకు సమకూరుతుంది. నిన్న చెప్పుకున్నాం మూడు. ఎంతగా ఈ యొక్క ధ్యాన శాస్త్రాన్ని అవగతం చేసుకుని ఉన్నామో అంతగా సంకల్ప శక్తి సమకూరుతుంది. ఈ మూడు విధానాలు మౌనం, ధ్యానం, ధ్యానం ద్వారా సంకల్పం యొక్క శక్తి. ఎక్కడ మౌనం లేదో, ఎక్కడ ధ్యానం లేదో, ఎక్కడ జ్ఞానం లేదో అక్కడ సంకల్పంలో ఒక సంకల్పానికి దొంతరగా అనేక వికల్పాలు ఉంటాయి. మానవ జీవితము అప్పుడు అస్తవ్యస్తంగా తయారవుతుంది. మానవుడి ధ్యాస జీవితములో సంకల్పాల దొంతరే ఉండాలి. మన ధ్యాస ఎప్పుడు సంకల్పాల దొంతరే ఉండాలి. అంతేకాని వికల్పం అనే ఆ యొక్క కలుపు మొక్క ఉండరాదు. వికల్పం అన్నది మానవుని జీవితంలో ఉన్న కలుపు మొక్క. ఆ కలుపు మొక్క తీసివేయబడవలె. పంట పరిశుద్ధంగా ఉండవలె. మనకెంత వద్దనుకున్నా ఓ వికల్పం వస్తూనే ఉంటది. కానీ అలాంటి కలుపు మొక్కలను తీసి పడేయండి అంటున్నారు. నెక్స్ట్ కల్పన. My dear friends, pyramid spiritual society masters అందరూ ఈరోజు ఈ యొక్క సంకల్ప శక్తి, సంకల్ప శుద్ధి, సంకల్ప సిద్ధి గురించి తెలుసుకుంటున్నాం. వికల్పం ఉంటే వికల్ప సిద్ధి జరుగుతుంది.
అదే వస్తుంది. సంకల్పం ఉంటే సంకల్ప సిద్ధి జరుగుతుంది. నేను చేయలేను అన్న ఆలోచన ఉంటే నువ్వు చేయలేకపోవడం, నీకు నువ్వు అపజయం పొందడం, అదే సిద్ధిస్తుంది. ఏది మనం ఏం ఆలోచన పెట్టినామో అదే. వికల్పం ఉంటే వికల్పం సిద్ధిస్తుంది, సంకల్పం ఉంటే సంకల్పం సిద్ధిస్తుంది. కనుక కల్ప అంటే కల్పన, తయారు చేసేది సృష్టి. సృష్టికర్త అంటే సృష్టి సంకల్పము చేస్తున్నవాడు. కల్పన చూశారా? సంకల్పం అన్న పదంలో కానీ వికల్పం అన్న పదంలో కానీ కల్పన అన్న పదం ఉంది. సంకల్పంలో కల్పన ఉంది, వికల్పంలో సంకల్పం ఉంది. వికల్పం అన్న పదంలో కానీ కల్పన అన్న పదం ఉంది. వికల్పంలో కూడా కల్పన అనే పదం ఉంది. కల్పన అంటే ఇమాజినేషన్, సృష్టించే పదార్థము కల్పన. నేను చేతకాని వాడిని అన్న ఆలోచన ఉంటే మన చేతగానితనమే సృష్టించబడుతుంది. నేను చేతకాని వాడిని, నేను చేతకాని వాడిని అనుకుంటూ ఉంటే ఏ పని తలపెట్టినా అందులో మనము అసఫలులం అవుతాం. అంటే మన వికల్పం అక్కడ సిద్ధించింది. ఎందుకు? అక్కడ పదే పదే వికల్పం పెట్టుకున్నాం కాబట్టి ఆ వికల్పమే సిద్ధించింది. వికల్పం అంటే వికల్పం సిద్ధిస్తుంది. అపజయము ఉంటే అక్కడ వికల్పము ఉన్నది అని అర్థం. అపజయము ఉన్నది అంటే అక్కడ వికల్పం ఉన్నదని అర్థం అంట. జయం ఉన్నది అంటే అక్కడ సంకల్పం ఉన్నదని మనకు అర్థం చేసుకోనవాలి. సంకల్పము ఉంటే ఆ సంకల్పమే సిద్ధిస్తుంది. వికల్పం ఉంటే ఆ వికల్పమే సిద్ధిస్తుంది. వెరసి ఏది కల్పన మనం చేస్తామో, ఏది వికల్పం చేస్తామో, ఏది సంకల్పిస్తామో అదే సిద్ధిస్తుంది. వికల్పానికి ప్రచండమైన శక్తి ఉంటే వికల్పం సిద్ధిస్తుంది. సంకల్పానికి ప్రచండమైన శక్తి ఉంటే సంకల్పం సిద్ధిస్తుంది. నెక్స్ట్, కొత్త ఒరవడి. ఒకప్పుడు శ్రీలంక లాస్ట్ టీంగా ఉండేది. క్రికెట్ ప్రపంచంలో అప్పుడు మేటి సనత్ జయసూర్య వచ్చి మొట్టమొదట ఓవర్లోనే సిక్సర్స్ కొట్టడం మొదలుపెట్టాడు. క్రికెట్ ప్రపంచంలో కొత్త ఒరవడి సృష్టించాడు. ఒకప్పుడు అది వెనుకబడి ఉండేదంట. అతను వచ్చినప్పటి నుండి ఇలా అయింది. ఏదైనా సృష్టించగలం, అందుకు ముందు మనం వెధవలం కనుక ఇవాళ కూడా వెధవలం కానక్కర్లేదు. అంతకుముందు చిన్న వికల్ప శక్తి ఉంది కనుక మనం విఫలమయ్యాం. ఈరోజు సంకల్ప శక్తి అధ్యయనం చేసి సంకల్ప శక్తిని సంతరించుకుంటే ఏదో ఒక రోజు సఫలీకృతం అవుతాం. నిన్నటి బట్టి ఇవాళ కాదు, ఇవాల్టి సంకల్ప శక్తి బట్టి ఇవాళ విజయం. నిన్నటి సంకల్ప శక్తి వికల్ప శక్తుల ప్రకారం నిన్నటి ఆ విధమైన అనుభవాలు నిన్నటి బట్టి ఇవాళ ఉండదు. నేటి సంకల్ప శక్తి అథవా నేటి వికల్ప శక్తి బట్టే నేటి సిద్ధి. నిన్నటికి ఇవాల్టికి సంబంధం లేదు. నిన్న నిన్ననే, ఇవాళది ఇవాళది. మొన్న ఇండియా ఓడిపోయింది, ఇవాళ కూడా ఆస్ట్రేలియాతో ఇండియా ఓడిపోతుందా ఏమిటి? ధ్యాస మీద ధ్యాస, ధ్యాస మీద ధ్యాస అంట. సంకల్పం అన్న దానిని పటిష్టం చేసుకుంటే ఈ గంగూలీ టీం అంతా రోజు ధ్యానం చేస్తే ఇండియా నెంబర్ 1 అవుతుంది గ్యారెంటీగా. ధ్యానం చేసి చావరు, మన దగ్గరికి వస్తే కదా ధ్యానం నేర్పించడానికి. My dear friends, శుద్ధి అన్నది శక్తిని ప్రసాదిస్తుంది. శక్తి ద్వారానే సిద్ధి. కనుక శ్వాస మీద ధ్యాస అన్నది ధ్యాన శాస్త్రం అయితే, ధ్యాస మీద ధ్యాస అన్నది సంకల్ప శాస్త్రం. అహింస మీద ధ్యాస ఉంచాడు మహాత్మా గాంధీ. తోటి ప్రాణికి సేవ అన్న విషయం మీద ధ్యాస ఉంచింది మదర్ తెరీసా. ఆ సంగీతం మీద, స్వరముల మీద ధ్యాస ఉంచాడు బిస్మిల్లా ఖాన్. ఆత్మజ్ఞానులు, ధ్యాస అయిన వారు, శాస్త్రజ్ఞులు ధ్యాస మీద ధ్యాస ఉంచుతారు. ఎవరు ధ్యాస మీద ధ్యాస ఉంచేవాళ్ళు? ఆత్మజ్ఞానులు, ధ్యాస అయిన వారు, శాస్త్రజ్ఞులు. ధ్యాస అయిన వారు శాస్త్రజ్ఞులు ధ్యాస మీద ధ్యాస ఉంచుతారు. బిస్మిల్లా ఖాన్ దగ్గర సుస్వరం ఉంటుంది. సోక్రటీస్ దగ్గర సుధ్యాస ఉంటుంది. ఓ ఆత్మజ్ఞాని దగ్గర సుధ్యాస ఉంటుంది. My dear friends, ధ్యాస శాస్త్రమే సృష్టి శాస్త్రం. ధ్యాస విజ్ఞానమే సృష్టి విజ్ఞానం. ధ్యాసే సృష్టి, స్థితి, లయకు కారణభూతం. ధ్యాస ద్వారానే సృష్టి, ధ్యాస ద్వారానే స్థితి, ధ్యాసోపాస సంహారం ద్వారానే లయ. మన జీవితానికి మనమే సృష్టికారకులం, స్థితి కారకులం, లయ కారకులం. మన వాస్తవానికి మనమే సృష్టికారకులం, స్థితి కారకులం, లయ కారకులం. మన ఆనంద విషాదాలకు, మన దేహ ఆరోగ్య అనారోగ్యాలకు మనమే సృష్టికర్తలం, స్థితికర్తలం, లయకర్తలం. మన పుట్టుక చావులకు మనమే సృష్టికర్తలం, స్థితికర్తలం, లయకర్తలం. My dear friends, my dear masters, my dear gods of Andhra Pradesh, ధ్యాస శాస్త్రము ఇంటెంట్ శాస్త్రం, థాట్ పవర్, మనోవైజ్ఞానిక శాస్త్రం అంటే ఇదే. ఆధ్యాత్మిక శాస్త్రం అన్నా ఇదే. మనోవైజ్ఞానిక శాస్త్రానికి ధ్యానం అన్న దానిని జతపరిస్తే అదే ఆధ్యాత్మిక శాస్త్రం అవుతుంది. దేనికి? మనోవైజ్ఞానిక శాస్త్రానికి ధ్యానం అన్నది జతపరచాలి. అప్పుడు ఆధ్యాత్మిక శాస్త్రము అవుతుంది. ఆధ్యాత్మిక శాస్త్రం నుంచి ధ్యాన శాస్త్రం అన్న దాన్ని పక్కన పెడితే అదే మనోవైజ్ఞానిక శాస్త్రం అవుతుంది. My dear friends, my dear masters, my dear gods, మనం మౌలికంగా ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులమైతే మరి అందులోనే మనోవైజ్ఞానికత అన్నది ఇమిడి ఉన్నది. కేవలము మనోవైజ్ఞానికత అన్న దానిలో ఆధ్యాత్మికత అన్నది ఈసుమంతైనా లేదు. ఒక్క మనోవిజ్ఞానతలో అయితే ఆధ్యాత్మిక ఉండదు. ఒక్క కేవలం అదైతే దానికి ఏది తోడు కావాలి? ఆధ్యాత్మిక శాస్త్రం తోడు కావాలి. కనుక పిరమిడ్ ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులకు, విశాల హృదయులైన పిరమిడ్ మాస్టర్లకు వేరే మనోవైజ్ఞానిక శాస్త్రం లేదు. ఆత్మశాస్త్రము, ధ్యాన శాస్త్రాలకు అనుబంధమైనదే మనోవైజ్ఞానిక శాస్త్రం. ఆధ్యాత్మిక శాస్త్రము, ధ్యాన శాస్త్రము తెలియని వాళ్ళ కోసం ఈరోజు ఈ యొక్క సంకల్ప శక్తి గురించి, ఈ యొక్క ధ్యాస శాస్త్రం గురించి విశదీకరించవలసిన అవసరం ఏర్పడింది. పిరమిడ్ మాస్టర్లకి అవసరం లేనే లేదు. పిరమిడ్ మాస్టర్లు అందరికీ, ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులందరికీ, ధ్యాన శాస్త్రజ్ఞులందరికీ పిరమిడ్ మాస్టర్ల తరఫున ప్రణామములు. పత్రిజీ సార్. పిరమిడ్ మాస్టర్లకి శాస్త్రం అవసరం లేదు. వాళ్ళు ఆల్రెడీ పిరమిడ్ మాస్టర్లు అయ్యారు. మనం తెలియని వాళ్ళు తెలుసుకోవడానికే ఈ సంకల్ప శాస్త్రం. Thank you friends.